ఏదైనా జరిగిన తర్వాత ప్రాథమిక విచారణ జరిగిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుల నుంచో ఒక నోట్ వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడండి పోరాటం చేయండి దానికి మేమేం చేయాలో మేము చెప్తాం అధ్యక్ష అంతేగాని రేపే జరగకుండా అమ్మాయిని గ్రూప్ గ్యాంగ్ రేప్ చేశారు తర్వాత చంపేశారు ఇలాంటి పదాల వల్ల తల్లిదండ్రుల తాలూకా మానసిక వేదన ఎంత ఉంటుందో ఒక తల్లిగా నేను కూడా అనుభవించి చెప్పే పరిస్థితి అందరం కూడా దాని గురించి మనం అనుభవించి మాట్లాడుకోవాలి అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మేము మరీ మరీ చెప్తున్నాం ఇప్పటి వరకు జరిగిన క్రైమ్స్ అన్నింటిలో కూడా మాక్సిమం అందరినీ కూడా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో మొత్తం అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా రిమాండ్ పెట్టడం జరిగింది దయచేసి వినండి సార్ ప్లీజ్ చాలా సెన్సిటివ్ విషయం మన మీరైనా నేనైనా ఎవరైనా మహిళల భద్రత విషయంలో రెడీగా ఉండాల్సిందే పరంగా ఉండాల్సిందే దయచేసి ఇప్పుడు మేము చెప్తున్న విషయాల్లో మీకు ఏమైనా అబద్ధం అనిపిస్తే కనుక నేను మళ్ళా ఎంతమంది మాట్లాడినా సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నా దయచేసి ఒకసారి ముచ్చుమరి ముచ్చుమరి విషయంలో ఎవరైతే చంపేశారో నిజంగా అమ్మాయి పోడి ఐడెంటిఫికేషన్ అవ్వలేదు ఐడెంటిఫై ఎందుకు కావాలి అన్న సంగతి కొన్ని కొన్ని బయటికి మనం చెప్పలేము కాబట్టి ఆ విషయంలో చెప్పలేకపోతున్నాను అధ్యక్ష సభ ముందు కొన్ని ఉంచలేము వేక రిటర్న్ గా రాసిమన్నా కూడా రిటర్న్ గా రాసి ఉంటానికి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష మిగతా అన్ని విషయాల్లో కూడా మేము పట్టుకున్నాం అధ్యక్ష నేను నిజంగా విమర్శించాలి ఇక్కడే కూర్చొని విమర్శించాలనుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎం గారి ఇంటి దగ్గరలో గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజు వరకు వెంకటరెడ్డి అనే వ్యక్తిని పట్టుకున్నారా అదేవిధంగా విజయవాడ నడిపడ్లో ఒక దళిత మహిళలు దళిత వికలాంగురాల్ని హాస్పిటల్ రూమ్ లో పెట్టి మూడు రోజులు సామూహిక అత్యాచారం జరిపితే చె పోలీసుల వైఫల్యం అని చెప్పి మాలో చాలా క్లియర్ గా చెప్తున్నారు అధ్యక్ష బాల్ ఈ రోజు పోలీసుల వైఫల్యం ఇప్పుడు కాదు అధ్యక్ష పోలీసుల వైఫల్యం ఐదు నెలల కాలంలో వాళ్ళ దగ్గర వసతులు లేకపోయినా వెహికల్స్ లేకపోయినా వారికి ఫోరెన్సిక్ ల్యాబిరేటరీ అనేది వాళ్ళ దగ్గర లేకపోయినా అదే విధంగా వారికి కనీసం ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ డివైజెస్ లేకపోయినా ఈ ఐదు నెలల విత్తి ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో నేరాస్తులు పట్టుకుని రిమాండ్ కి పంపించిన గనక మా పోలీస్ వ్యవస్థ అధ్యక్ష ఐదు సంవత్సరాలు పోలీసులు లేకుండా అధ్యక్ష తెలుగుదేశం పార్టీ రిలల దగ్గర పరదాలు కట్టడానికి చెట్టు నరకట్టడానికి ఇంట్లో రోడ్డు మీదకి వచ్చేసరికి కాపురాలు కైన తెప్పించి ఏ రోజైనా కనీసం ఒక ఆడపిల్ల రక్షించే అధ్యక్ష చెప్పాల అధ్యక్ష దైవత్ ఇంకో నిమిషం అధ్యక్ష దిశ చట్టము దిశ యాప్ గురించి మాట్లాడుతున్నారు గౌరవ సభ్యులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారన్నారు సంతోషం అధ్యక్ష అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ లో వచ్చిన మా సభ్యులకి కానీ మీ చైర్ కానీ అడుగుతున్నాను అదే సార్ అసలు దిశా చట్టం అనేది ఉందా దిశా చట్టం చట్ట జరిగిందా దిశా చట్టం చట్ట లేకుండా దిశా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకొని రాజమండ్రిలో దిశా పోలీస్ స్టేషన్ ఇదే సభ్యులందరూ కలిపి అప్పుడున్న మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డితో కలిపి రిబ్బన కట్ చేయించారు అధ్యక్ష ఇక్కడ ఎంత దౌర్భాగ్యమైన అధ్యక్ష అదే రోజు సాయంత్రం ఒక సామూహిక అత్యాచారం మూడు రోజుల పాటు ఒక మైనర్ బాలికని దళిత బాలికని అత్యాచారం చేసి అదే దిశ పోలీస్ స్టేషన్ ముందు వదిలేసి వెళ్ళారు అధ్యక్ష పోలీసులకి ఛాలెంజ్ అధ్యక్ష ఒక రేపులు చేసే వ్యక్తి ఆ రోజు ఏం జరిగింది అధ్యక్ష కానీ తర్వాత దిశ చట్టం పక్కన పెట్టి దిశ యాప్ అని చెప్పి తీసుకొచ్చారు అధ్యక్ష దిశ యాప్ అనేది ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఫోర్త్ లైన్ అని చెప్పి ఒక యాప్ ఉండేది అధ్యక్ష దాన్ని కన్వర్ట్ చేసి దిశ యాప్ అని పెట్టారు నిజంగానే దిశ యాప్ ద్వారా నిజంగానే నేరాలు తగ్గించేసాము లేకపోతే నేరాలకు సంబంధించి మేము చాలా మందిని పట్టించుకున్నామంటే రికార్డ్స్ ఎందుకు నేరాలు పెరిగిపోయినాయని చెప్తుంది అధ్యక్ష దిశ యాప్ కాదు అధ్యక్ష ఈ రోజు దిశ పోలీస్ స్టేషన్ అన్నారు ఆ రోజు మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు తీసి దిశ పోలీస్ స్టేషన్ అని పెట్టడం నిజాం కాదా అధ్యక్షు మీ సభ్యులు చెప్పాలి పోలీస్ ఆఫీసర్ కదా ఆయన దిశా మహిళా పోలీస్ స్టేషన్ బోర్డు మార్చి దిశా పోలీస్ స్టేషన్ అని ఏర్పాటు చేసి ఈవే నిర్భయ యాక్ట్ గురించి చెప్పారు నేను అన్ని విషయాలు మాట్లాడేది సిద్ధపడి అక్కడికి వచ్చా నిర్భయ యాక్ట్ గురించి మాట్లాడిన అధ్యక్ష దిశా చట్టం అని చెప్పి లేని చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత చాలా మంది దిశా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి మీ కంప్లైంట్ ఇచ్చామంటే దిశా చట్టం ద్వారా మేము మేము నోట్ చేస్తున్నామన్నారు నిర్భయా చట్టాన్ని కనీసం పెట్టడానికి కూడా ముందుకు రాలేదు అధ్యక్ష నిర్భయా చట్టం కూడా దిశ చట్టం లేని చట్టాన్ని బయటకు తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళని ఎవరైతే వాళ్ళు ఇబ్బందులు పడి వచ్చారో బాధితులు వచ్చారో వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదేవిధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ డిపార్ ఒక కేసు వచ్చిన తర్వాత దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి చార్జ్షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీని కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీ ఉంటే నిర్మాణం ఉండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలల్లో శిక్ష పడి ఈరోజు జైలు శిక్ష అనిచ్చే పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని తాల చట్టానికి ఫోర్ వీలర్స్ అన్న ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడునేది మంత్రి గారు విగుపడవేంటి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం అనాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి సమాధానం మీ ఒక్క ప్రశ్నికే అర టైం తీసుకుంటే ఈ సభ నరపాలి కదా చేయండి అధ్యక్ష ఇక్కడ మీరు ఒక మాట నాకు మాట వినండి అడిగిన దానికి చెప్పండి అధ్యక్ష నాకు ఒక మాట వీళ్ళందరూ క్వశ్చన్స్ చేశారు అధ్యక్ష

అధ్యక్ష మంత్రిగా వాళ్ళు చెప్పండి గురించి మాట్లాడటం అన్నది మాట్లాడతూ చాలు అనకూడదు కాబట్టి నేను ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానేమో మీరే చెప్పండి సభ్యులు అడిగింటే ఉందా మీకు రెండు నిమిషాలు అధ్యక్ష ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవునా ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా చూశాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకి సంబంధించి ప్రతి ఒక్క కేసు చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడే అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గంజాయ్ ని అరికట్టడానికి తమ్మున్న నాయకుడు మా నాయకుడు గంజాయ్ నార్కోటిక్ టాస్కో ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష ఐదు ఐదు సంవత్సరాల్లో గంజాయి గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని పార్లల్గా ఈ రోజు వరకు జరుగుతున్న సంగట్లు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద పీట వేసింది మహిళల భద్రత గురించి

కూర్చొని మంత్రి గారు మంత్రి గారు చేయండి ఎలా మాట్లాడమంటారు క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి కాబట్టి అధ్యక్ష ఈ రోజుకి కూడా మహిళల భద్రత విషయంలో ఈ గవర్నమెంట్ స్టాండ్ ఉన్నా మేజర్ పెట్టుకున్నాం మహిళల జోలికి వచ్చిన మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడిన బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ ఫర్ గా వ్యవహరించి వాళ్ళకి శిక్షణ మేము ఉంటాము మళ్ళీ విషయం చెప్తాను అధ్యక్ష దేవతలు కూసింపుబడాలని మాట్లాడారు నేను ఒకటే మాట్లాడుతున్నా జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ కూతురైన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచి ఉంటామని మీ అందరికి కూడా తెలియజేసుకు హలో ఎల్ కూర్చో కూర్చో కూర్చోండి అందరు కూర్చో కూర్చో మా కూర్చో కూర్చోండి కూర్చోండి ఎల్ఓపి గారు మారుతున్నారు కూర్చోండి సున్నితమైన ప్రశ్న ఈ ప్రశ్న లో ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో శాంతి ఎలా ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయని సభ్యులు అడిగిన ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పకుండా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే చూ చదివే సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని కూడా ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతోని అమ్మా కూర్చోమ్మా రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ప్రశ్నకి వాకౌట్ చేస్తాము అధ్యక్ష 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 సభలో వాస్తవాలు వినే